నా అన్వేషణ, ఇమ్రాన్ వీళ్ళిద్దరి మధ్య అయితే మళ్ళీ గొడవ అనేది స్టార్ట్ అయింది. ఏంటంటే నా అన్వేషణ ఇమ్రాన్ మీద ఫస్ట్ వీడియో అనేది చేశాడు. అంటే తను బెట్టింగ్ యాప్స్ చేస్తాం కానీ తనకి 20 కోట్లు ఎన్నో ఉన్నాయి, 4 సూపర్ బైక్లు ఉన్నాయి, కార్లు ఉన్నాయి, తను ఇప్పుడు ఇక్కడి నుంచి దుబాయ్ వెళ్ళిపోతున్నాడు, అక్కడే బిజినెస్ ఏదన్నా చేసుకుంటాడు, తను ఇండియా కాదు అని చెప్పి కొన్ని ఎలిగేషన్లు అయితే వేశాడు. దానికి సంబంధించి ఇమ్రాన్ కూడా నిన్న వీడియో అనేది చేశాడు. అంటే అవినాష్ది ఫేస్ మాస్క్ టైప్ అదొకటి పెట్టి ఓ మనిషిని తీసుకొచ్చి తనతో మాట్లాడుతున్నట్టు మాట్లాడి, నువ్వెందుకు చేసావు బెట్టింగ్ యాప్, సరే మేమైతే చేసాము ఒప్పుకుంటున్నాము, మరి నువ్వు చేసావు కదా అని చెప్పి ఏదో వీడియోస్ ఉంటే దాంట్లో మోస్ట్ ఏదో పేరు ఒకటి పడింది, అది చూపించి మరి నువ్వెందుకు చేసావు, నువ్వు అయితే చేయొచ్చా, మేమైతే చేయకూడదు, అయితే నీ గురించి నా దగ్గర కొన్ని సీక్రెట్లు ఉన్నాయి, అవి అయితే నేను బయట పెడతాను, అప్పుడు మాట్లాడదాం, అసలు నీ సంగతి ఏంటి, నువ్వెందుకు ఇండియాకి రావట్లేదు అని చెప్పి చాలా క్వశ్చన్లు అయితే అడిగాడు ఇమ్రాన్. ఒక 10 పైనే అడిగాడు. దానికి జవాబు చెప్పు, అప్పుడు నేను కూడా నువ్వు అడిగినట్టుగా జవాబు చెప్తాను అన్నట్టు మాట్లాడటం అయితే జరిగింది. అయితే నేను దుబాయ్ వెళ్తున్నాను అన్నావు, దానికి సంబంధించి నీ దగ్గర ఏమన్నా ప్రూఫ్స్ ఉన్నాయా, ప్రూఫ్స్ ఉంటే బయట పెట్టు, అప్పుడు నేనే నిన్ను నమ్ముతాను అని ఇమ్రాన్ అయితే మాట్లాడటం జరిగింది. మరి దీనికి సంబంధించి నా అన్వేషణ కౌంటర్ వీడియో ఏమన్నా చేస్తాడంటే 100% చేస్తాడు. ఎందుకంటే మనం ఉమా దాంట్లో చూసాం, అలాగే బయ్యా సన్నీ యాదవ్ దాంట్లో చూసాం, ఇంకొక ఆయన ఉంటాడు రామ్ the traveller ఏదో, ఆయన దాంట్లో పక్కాగా వీడియో చేసినప్పుడు దానికి కౌంటర్ వీడియో 100% నా అన్వేషణ అయితే ఇస్తాడు. దానికి వెయిట్ చేస్తూ ఉండాలి. మ్యాక్సిమం ఈరోజే అప్లోడ్ చేయొచ్చు కూడా, ఎందుకంటే నిన్న వీడియో చూసుంటాడు కాబట్టి ఈరోజు పక్కాగా దానికి కౌంటర్ వీడియో అనేది నా అన్వేషణ 100% చేస్తాడు. అయితే తను అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్తాడా లేదా అనేది మాత్రం మనం చూడాలి. ఎందుకంటే ఇమ్రాన్ అడిగిన చాలా ప్రశ్నలు ఉన్నాయి. నువ్వు చేసావు బెట్టింగ్ యాప్స్, ఇదిగో దానికి వీడియో ప్రూఫ్ ఉంది అని చెప్పి వీడియో ప్రూఫ్ గురించి కూడా చూపించాడు. అలాగే నువ్వెందుకు ఇండియా రావట్లేదు, నీకు పెళ్ళయింది అని అవినాష్కి పెళ్ళయిందని కూడా చెప్పాడు ఇమ్రాన్. అయితే దాని దగ్గర కూడా మాకు ప్రూఫ్స్ ఉన్నాయి, నువ్వు ఎందుకు మరి అబద్ధాలు చెప్తున్నావు పెళ్లి చేసుకోలేదని, నువ్వు యూట్యూబ్ నేను ఇప్పుడు పిల్లలందరినీ గ్యాదర్ చేసి వీడియో చేస్తున్నాను అంటున్నావు, నువ్వు కూడా మరి అదే చేస్తున్నావు కదా, నువ్వు లేడీస్ని చూపించి వ్యూస్ ఎక్కువ వచ్చేలా చేసుకుంటున్నావు. నీకు అంతకుముందు వ్యూస్ ఎన్ని వచ్చినాయి అంటే ప్రపంచ యాత్రికుడు అనే ఛానల్ ఉంది కదా, దాంట్లో నీకు ఎన్ని వ్యూస్ వచ్చినాయి, 300K 400K ఇలా వచ్చినాయి, మరి ఇప్పుడు ఎన్ని వస్తున్నాయి, మా గురించి చేసినప్పటి నుంచి మిలియన్స్లో వస్తున్నాయి, నువ్వు అందుకని చేస్తున్నావు, నీకు వ్యూస్ ఎక్కువ రావటం కోసం మమ్మల్ని అడ్డు పెట్టుకొని మాట్లాడుతున్నావు అని చెప్పి ఇమ్రాన్ మాట్లాడటం అయితే జరిగింది. అయితే నా అన్వేషణ చెప్పింది ఏంటంటే, నువ్వు ఇన్నేళ్ళ నుంచి బెట్టింగ్ చేస్తున్నావు, చాలా డబ్బులు సంపాదించావు, ఎందుకు ఇలా నీకు వ్యూస్ వస్తున్నాయి, ఛానల్ ఉంది, సూపర్ బైక్లు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి, నువ్వు మరి ఇప్పుడు ఇక్కడ దాకా వచ్చావు కాబట్టి నిన్ను నమ్ముకున్న ఫాలోవర్స్ని నువ్వు మోసం చేయవచ్చా చేయకూడదా అని దాని గురించి మాట్లాడటం అయితే జరిగింది. దాని గురించి కూడా మాట్లాడాడు ఇమ్రాన్. నేను చేశాను, ఒప్పుకుంటున్నాను, ఇప్పుడు ఆపేసి కూడా నేను చాలా అవుతుంది, నువ్వు కూడా చేసావు, నువ్వు చేయలేదు అని ఫస్ట్ నుంచి చెప్తున్నావు, మరి నువ్వెందుకు చేసావు? మా ఫ్యామిలీ గురించి మాట్లాడావు, మా ఫాదర్ గురించి మాట్లాడావు, ఇవన్నీ ఎందుకు మాట్లాడావు? మరి ఇవన్నీ మాట్లాడకుండా ఉండొచ్చు కదా నువ్వు చాలా తప్పు మాట్లాడావు అని చెప్పి ఇమ్రాన్ అయితే అనటం జరిగింది. అదైతే మరి దానికి సంబంధించి రియాక్ట్ అవుతాడా అంటే వాళ్ళ ఫాదర్ గురించి మాట్లాడిన దాంట్లో వాళ్ళ ఫాదర్ కొన్ని చెప్పాడు అవినాష్, అదన్నీ తప్పుగా అని మనకు కూడా తెలుసు, ఎందుకంటే వీడియోలో మనం చూసాం కాబట్టి దాని గురించి ఏమైనా మాట్లాడే ఛాన్సెస్ ఉంటాయా? అయితే నా గురించి నువ్వు మాట్లాడినవన్నీ తప్పు అని చెప్పి ఇమ్రాన్ అయితే అనటం జరుగుతుంది. దాంట్లో కొన్ని నిజాలు అంటే బెట్టింగ్ యాప్ ఒకటి నేను చేస్తున్నాను అంటున్నావు, అది నేను ఆపేశాను. నువ్వు చేసినప్పుడు మేము ఎవరు అడగట్లేదు అనుకుంటున్నావు, మేమందరం ఈ ప్రశ్నే అడుగుతాం ఇప్పుడు, నువ్వెందుకు చేసావు? అసలు నువ్వు మాట్లాడే మాటలేంటి? నువ్వు వ్యూస్ కోసం మమ్మల్ని అడ్డు పెట్టుకున్నావు, నువ్వు చాలామంది గురించి చాలా బ్యాడ్గా మాట్లాడావు, ఇవన్నీ బయాస్ అని యాదవ్ గురించి ఒక సంవత్సరం క్రితం మాట్లాడావు, సంవత్సరం క్రితం ఒక 40 వీడియోలో ఎన్నో చేసుకున్నావు, మరి తర్వాత దాని గురించి ఎందుకు మాట్లాడలేదు అని చెప్పి ఇమ్రాన్ అడగటం అయితే జరిగింది. మరి దానికి అన్వేష్ గారు ఏమన్నా సమాధానం చెప్తారా లేదా అనేది చూడాలి. ఎందుకంటే ఈ సంవత్సరం గ్యాప్లో నువ్వు ఎందుకు వదిలేసావు, నువ్వు వదిలేయటానికి కారణం ఏంటో కూడా నాకు తెలుసు. నీకు వాళ్ళు ఫోన్ చేశారు, ఇలా చెప్పకండి మా గురించి ఎందుకు మీరు ఇలా చెప్తున్నారు అంటే నాకు ఎంతో కొంత ఉండే చెప్పను అన్నావు, అందుకని అలా జరిగింది అని చెప్పడం అయితే జరిగింది అని ఇమ్రాన్ అయితే అంటున్నారు. దీని గురించి సమాధానం మరి చెప్తారో లేదో అవినాష్ అయితే చూడాలి. మ్యాక్సిమం చెప్తారు, వాళ్ళే కౌంటర్ వీడియో వచ్చింది అని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళకి వీళ్ళకి ప్రతిసారి వీడియో వచ్చినప్పుడు దానికి కౌంటర్ వీడియో పక్కా అన్వేష్ అయితే చేయటం జరిగింది కాబట్టి మరి ఇప్పుడు కూడా చేస్తారా అనేది చూడాలి. 100% చేస్తారు అనుకుంటున్నాను. కానీ అవినాష్ గారు కొద్దిగా ఆలోచించి వీడియో పక్కాగా చేస్తారు. ఎందుకంటే కొన్ని పాయింట్లు అడిగారు కాబట్టి ఆ పాయింట్లకు కూడా సమాధానం చెప్పాలి కాబట్టి ఆ పాయింట్లన్నీ చూసుకొని చెప్తారు.